పిల్లల మనసు తెలుసుకోండిలా. ఓపికగా వినాలి. పిల్లలు ఏదైనా విషయం చెప్పబోతుంటే కొంతమంది అమ్మా నాన్నలు నాకు బోలెడంత పనుంది ఉండు అంటూ కోప్పడతారు. వాళ్ళేం చెబుతున్నారో పట్టించుకోరు. అలా ఎప్పుడూ చేయొద్దు. అసలు వాళ్ళ మనసులో ఏముందో, వాళ్ళు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో పూర్తిగా వినండి. తర్వాత వాళ్ళేం చేయాలో చేయకూడదో చెప్పండి. స్వేచ్ఛగా మాట్లాడనివ్వాలి. అమ్మా నాన్నలకి చెబితే కొట్టడమో తిట్టడమో చేస్తారనుకుని చాలామంది పిల్లలు తమ సమస్యల్ని బయటపెట్టరు. అందుకే ఏ విషయాన్నైనా ధైర్యంగా పంచుకునేలా స్వేచ్ఛనివ్వాలంటున్నారు పరిశోధకులు. లేదంటే సమస్య ఏదైనా వస్తే తమలో తాము కుంగిపోతారు. స్నేహం చేయండి. పిల్లలు ఏదైనా సందిగ్ధంలో ఉంటే వాళ్లతో స్నేహితుల్లా మెలిగి సరైన సలహా ఇవ్వండి. లేదంటే తెలిసి తెలియని వాళ్లతో తమ సమస్యల్ని చెబుతారు. వారిచ్చే తప్పుడు సలహాలతో దారి తప్పే ప్రమాదము ఉంది.